జిల్లా అథ్లెటిక్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ నెల ఇరవై నాలుగవ తేదీ ఉదయం ఎనిమిది గంటలకు నాగారంలోని రాజారాం స్టేడియంలో ఇరవై ఎనిమిదవ తేదీ సూర్యాపేట జిల్లాలో జరగబోయే రాష్ట్ర స్థాయి అథ్లెటిక్స్ పోటీలకు ఎంపికలు నిర్వహిస్తున్నట్టు అధ్యక్ష కార్యదర్శులు రత్నాకర్ నరాల, రాజాగౌడ్ తెలియజేశారు. Under fourteen, sixteen, eighteen, twenty బాలబాలికలు మరియు స్త్రీ పురుషుల విభాగంలో ఎంపికలు నిర్వహించడం జరుగుతుందని, కట్ ఆఫ్ డేట్స్ పద్నాలుగు సంవత్సరాల బాలబాలికలు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల పది నుండి ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల పన్నెండు లోపు జన్మించి ఉండాలి. పదహారు సంవత్సరాల బాలబాలికలు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఎనిమిది నుండి ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల పది లోపు జన్మించి ఉండవలెను. పద్దెనిమిది సంవత్సరాల బాలబాలికలు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల ఆరు నుండి ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఎనిమిది లోపు జన్మించి ఉండవలెను. ఇరవై సంవత్సరాల బాలబాలికలు ఇరవై తొమ్మిది నాలుగు రెండు వేల నాలుగు నుండి ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఆరు లోపు జన్మించి ఉండవలెను. అదేవిధంగా.